హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కూడా నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్య తన తండ్రి కిషోర్ని తీసుకొచ్చి నిజం బయట పెట్టడం, పోలీసులు చారిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటే సీను కోపంగా చూస్తూ ఉంటాడు. ఎందుకు అంటే చారు దుర్మార్గం తెలిసినప్పటి నుంచి చారుని మనిషిలాగా కూడా చూడని సీను అలాగే పద్మ అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. చారు మెడలో ఉన్న తాళిని తెంచుతూ ఈ విధంగా అంటూ ఉంటాడు కిషోర్, నా కూతురి జీవితాన్ని నాశనం చేసి నీ మెడలో సీను చేత తాళిని కట్టించుకున్నావు, ఆ తాళి ఎప్పటికైనా నా కూతురికే సొంతం అని చెప్పి కిషోర్ గట్టిగానే చారుకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరి నిజంగా చారు దుర్మార్గం బయటపడింది కాబట్టి ఇప్పటికైనా ఆద్య అలాగే సీనుల పెళ్లి చేయడానికి రఘురాం ఒప్పుకొని మరి ఇద్దరికి దగ్గరుండి పెళ్లి జరిపిస్తారా? ఆద్యని పద్మ కోడలిగా ఒప్పుకుంటుందా? అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రామలక్ష్మిని రఘురామిక బైక్ మీద ఎక్కించుకొని తీసుకొస్తూ ఉంటాడు. రామలక్ష్మి శౌర్య వాళ్ళ ఇంట్లో జరిగిన ప్రతి ఒక్కటి కూడా ఊహించుకుంటూ ఉంటుంది. ఇద్దరు కలిసి భోజనం చేయటం, శౌర్య ప్లేటు రామలక్ష్మి ప్లేటు ఇద్దరు కూడా మార్చుకోవడం, అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోవడం, రామలక్ష్మి ప్లేట్లో సంతోషంగా శౌర్య భోజనం చేయటం, శౌర్య ప్లేట్లో ఇక ముద్దలు కలుపుకొని చాలా ఆనందంగా రామలక్ష్మి కూడా భోజనం చేయటం, త్వరలోనే పెళ్ళికి ముహూర్తాలు పెట్టుకుందామని చెప్పి రఘురాం తన తల్లిదండ్రులతో చెప్పిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటుంది రామలక్ష్మి. నాన్న వచ్చింది శౌర్య సార్ని పరామర్శించడానికి అనుకున్నాను, కానీ నా పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు. త్వరలోనే నాకు శౌర్య సార్కి పెళ్లి జరిగిపోతుంది, అన్ని కష్టాలు తీరిపోతాయి, శౌర్య సారు నేను ఎంచక్కా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే ఇంటికి వచ్చిన తర్వాత జానకి ఇంటి పనులు వంట పనులు చేసుకుంటూ బిజీగా ఉండడం ఉంటుంది. ఇక వెంటనే రామలక్ష్మి బైక్ దిగి ఇంటి దగ్గర శౌర్య వాళ్ళ అమ్మ ప్రమీల ఇచ్చిన సున్నుండల డబ్బా తీసుకొని లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చి డైనింగ్ టేబుల్ మీద సున్నుండల డబ్బా పెట్టి జానకిని పట్టుకొని గిరా గిరా తిప్పుతూ అమ్మ అమ్మ అని చెప్పి అంటూ ఉండగా, ఏమైంది రామా, ఏమైంది, ఇంత సంతోషంగా ఉన్నావు అని అంటూ ఉంటే, అమ్మ నీకు ఒక విషయం చెప్పనా, నాన్న శౌర్య సార్ని పరామర్శించడానికి వచ్చారనుకున్నానమ్మా, లేదు, నాకు శౌర్య సార్కి పెళ్లి ముహూర్తం పెట్టించాలని త్వరలోనే సార్ వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడుతున్నారమ్మా అని చెప్పగానే చాలా సంతోషపడుతూ ఉంటుంది జానకి. ఇక అప్పుడే శివరాం వచ్చి రామలక్ష్మి సంతోషాన్ని చూస్తూ అలానే నిలబడిపోయి, అమ్మ రామలక్ష్మి నన్ను క్షమించు, వీటన్నిటికీ కారణం నేనే కదా అని అంటూ వెంటనే చేతులెత్తి నీకు ఎన్నిసార్లు క్షమాపణ చెప్పినా తక్కువేనమ్మా అనగానే రామలక్ష్మి జానకి షాక్ అయిపోతారు. వెంటనే ఏంటి బాబాయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు నాన్న అంటే ఎంత ప్రేమో ఎంత గౌరవమో ఎంత ప్రాణమో నువ్వన్నా కూడా నాకు అంతే ఇష్టం అని చెప్పి ఈ విధంగా అంటూ శివరాంని గట్టిగా హత్తుకొని, నువ్వెప్పుడు నాకు క్షమాపణ చెప్పే అవసరం రాకూడదు బాబాయ్, నువ్వు కాదు ఎవరు ఆ పరిస్థితిలో ఉన్నా నన్ను అలానే తప్పుగా అపార్థం చేసుకుంటారు. కానీ ఏ రోజు మిమ్మల్ని అందరినీ మోసం చేసి నేను సారీస్ అని పెళ్లి చేసుకోవడానికి వెళ్ళాలని అనుకోలేదు బాబాయ్. ఆ రోజు కూడా ఎవరో లెటర్ రాసి కావాలనే నా బుక్స్లో పెట్టారు. ఆ లెటర్ని చూసి నేనే ఇక తప్పుగా శౌర్య సార్ని అపార్థం చేసుకున్నాను. శౌర్య సార్ని రమ్మని ఫోన్ చేశాను, మాట్లాడాలని అనుకున్నాను. నేను శౌర్య సార్ ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉన్నాము. శౌర్య సార్ ఇక ఏడుస్తున్న నన్ను ఓదార్చారు. నీ మీద నాకు ప్రేమ లేదు అని చెప్పారు. అప్పుడు నేను ఏడుస్తూ ఉంటే శౌర్య సార్ నువ్వు ఓదార్చడం చూసి నువ్విక ఎవరో తప్పుగా నీకు చెప్పడంతో నువ్వే వచ్చి శౌర్య సార్ని బాగా కొట్టేశావు. ఆ రోజు నుంచి నేను శౌర్య సార్ మీద మరింత ఇష్టాన్ని పెంచుకున్నానే కానీ ఏ రోజు కూడా ప్రేమని తగ్గించుకోలేదు బాబాయ్. శౌర్య సార్ అంటే నాకు అంత ఇష్టం. సారు చాలా మంచివారు. మొదట్లో నేను ప్రేమించామని ఎమ్మటి తిరిగినా కూడా నన్ను ప్రేమించాలని అనుకోలేదు. స్టూడెంట్గానే చూశారు తప్ప ఏ రోజు కూడా నన్ను ప్రేమించాలని అంత దురుద్దేశంతో చూడలేదు. కానీ చివరికి ప్రశాంత్ వల్ల శౌర్య సార్ దుర్మార్గుడు అని అనుకున్నాను. తమ్ముడి కోసం, తమ్ముడు క్షేమం కోసం, తమ్ముడు ప్రేమించిన అమ్మాయిని తనకి దక్కించాలని కోసం తన ప్రేమని చంపుకున్న శౌర్య సార్ అని చెప్పి అంటూ ఉంటే, అవును శౌర్య సార్ని శౌర్య గారిని నేను కూడా తప్పుగానే అపార్థం చేసుకున్నాను రామా, నన్ను క్షమించమ్మా అని చెప్పేసి శివరామ్ అంటూ ఉంటే, ఇంకొకసారి నన్ను క్షమాపణ అడగొద్దు బాబాయ్ అని చెప్పి అంటూ ఉంటుంది రామలక్ష్మి. సరేనమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, అయితే మన ఇంట్లో త్వరలోనే పెళ్లి బాజాలు మోగబోతున్నాయన్నమాట అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జానకి అండ్ రామలక్ష్మి సంతోషాన్ని చూసి దగ్గరికి తీసుకొని నీ కష్టాలు తీరిపోయాయి రామా అనగానే, ఇదంతా నీ వల్లే జరిగిందమ్మా, కొంచెమైతే ఆ రోజు ప్రశాంత్ నా మెడలో తాళి కట్టేవాడే, నువ్వే ఇక ప్రశాంత్ నా మెడలో తాళి కట్టకుండా నాన్నకి ఎదురు తిరిగి ఇక శౌర్య వల్ల శౌర్య సార్ వల్ల అమ్మ చేత నిజాన్ని చెప్పించావు, లేకపోతే నా జీవితం ఏమైపోయేదో అమ్మ అని చెప్పేసి చాలా ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఏం కాదు రామా, మంచి వాళ్ళకు ఎప్పుడూ మంచి జరుగుతుంది, నా కూతురు ఎప్పుడూ ఏ తప్పు చేయదు అని ఈ విధంగా అంటూ ఉంటారు. ఇకపోతే ఆద్య కిషోర్ని తీసుకుని వస్తుంది. కిషోర్ రావటం చూసిన సుందరమ్మ ఎదురుగా వెళ్ళి, ఏంటి కిషోర్, ఇన్నాళ్ళు ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం మాట్లాడకుండా కిషోర్ ఇక అలానే నించుండిపోతాడు. అమ్మ అదే ఏమైంది అని అడుగుతూ ఉంటే అది అని అంటూ ఉంటే నేను చెప్తానమ్మా అని చెప్పేసి జరిగిందంతా కూడా కిషోర్ చెప్తూ ఉంటే అప్పుడే ఇక రామలక్ష్మి అలాగే అందరు కూడా వచ్చేస్తారు. కిషోర్ని చూసి చాలా అంటే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏమైంది, అసలు ఏం జరిగిందో అర్థం కాక అలానే ఉండిపోతారు. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు కిషోర్, రఘురామ్ గారు ఆ రోజు అసలు నగలు దొరికిన మాట వాస్తవం. ఆ నగల గురించి నేను ఎంక్వైరీ చేసిన మాట వాస్తవం. ఆ నగలు దొంగ నగలని తెలుసుకున్నాను. ఆ విషయం మీతో చెప్పాలని వస్తుంటే ఈ చారు వాళ్ళ నాన్న నన్ను కారుతో గుద్దించి చంపాలని చూశాడు అనగానే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏం మాట్లాడుతున్నారు మీరు? మా నాన్న మిమ్మల్ని కారుతో గుద్ది చంపించాలనుకున్నాడా? ఎందుకు ఇలా అబద్ధాలు ఆడుతున్నారు? నాకు సీను బావకి మధ్య దూరం పెంచాలని చూస్తున్నారా? అది ఎప్పటికీ జరగదు అని అంటూ ఉంటే నీకు నాకు మధ్య ప్రేమన ఎలా ఉంటుంది? నీకు చేతులెత్తి దండం పెట్టాను, ఆద్య నా మనసులో ఉంది, నేను నిన్ను పెళ్లి చేసుకోనని చెప్పినా కూడా నువ్వు కక్ష కట్టి నన్ను ఆద్యని విడదీయడానికి పెళ్లి పీటల మీద ముసుగు వేసుకొని కూర్చున్నావు. నీ మెడలో నేను తాళి కట్టినంత మాత్రాన నువ్వు నాకు భార్యకు ఎప్పటికీ కాలేవని చెప్పాను కదా అనగానే అందరూ అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇక పార్వతి వైపు పద్మ కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటిది, ఇది ఇచ్చింది దొంగ నగల, ఎంత మోసం చేసింది చారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది పార్వతి. ఏంటి చారు, నువ్వు ఇచ్చింది దొంగ నగల, దొంగ నగలిచ్చి నన్ను మోసం చేసి నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా, నీకు ఎంత ధైర్యం అని చెప్పి అంటూ ఉంటే చారు ఒక్కసారిగా షాక్ అయిపోయి, అది కాదత్తయ్య, వీళ్ళు కావాలని ఇదంతా చేస్తున్నారు, ఆద్యని తీసుకొచ్చి ఇప్పుడు సీనుబాబుకి ఇచ్చి పెళ్లి చేయాలని ఈ కిషోర్ గారు డ్రామాలు ఆడుతున్నారు అనగానే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, చారు మా డాడీకి డ్రామాలు ఆడాల్సిన అవసరం లేదు, ఆయనకి నిజం తెలిసింది కాబట్టి ఆయనని చంపాలని చూశారు, లేకపోతే నువ్వు మా నాన్నని కిడ్నాప్ చేసి నన్ను ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తావు అని చెప్పి ఆద్య కూడా జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. మరి ఇక నిజంగా ఆద్య తన తండ్రిని కిడ్నాప్ చేసి చారుని మోసం చే చారు ఇక మోసం చేసి సీనుకి తనని దగ్గర చేయకపోతే కిషోర్ని చంపేస్తానన్న నిజాల్ని అన్నీ కూడా ఆద్య బయట పెడుతుందా? మరి పోలీసులను రప్పించి చారుని ఇక పంపించబోతున్నారా, అరెస్ట్ చేయించబోతున్నారా, అదే జరుగుతుందా?